అందరికీ నమస్కారం. నేను మీ Anasuya Bharadwaj. Please like, share and subscribe MANA GUNTAKAL NEWS.
MANA GUNTAKAL NEWS కి స్వాగతం.
Market secretary down, down market secretary down, down market secretary down, down market secretary. YSR పేరును వెంటనే
తొలగించిన వైఎస్ఆర్ గారి పేరును వెంటనే రైతు బజారుకు తొలగించిన వైఎస్ఆర్ గారి పేరును వెంటనే వైఎస్ఆర్ గారి పేరును వెంటనే వైఎస్ఆర్ గారి పేరును వెంటనే.
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం. వైఎస్ఆర్ గారి పేరు వెంటనే, వైఎస్ఆర్ గారి పేరు వెంటనే, వైఎస్ఆర్ గారి పేరు వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. వైఎస్ఆర్ గారి పేరు వెంటనే, వైఎస్ఆర్ గారి పేరును వెంటనే
Down, down market secretary, down, down market secretary, market secretary నిర్లక్ష్య వైఖరి, మార్కెట్ సెక్రటరీ నిర్లక్ష్య వైఖరి, మార్కెట్ నిర్లక్ష్య కమిటీ వాళ్ళ స్టాఫ్ నిర్లక్ష్య వైఖరి, మార్కెట్ కమిటీ నిర్లక్ష్య వైఖరి, మార్కెట్ కమిటీ చైర్మన్ నిర్లక్ష్య వైఖరి.
మార్కెట్ కమిటీలో ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే దీనికి బాధ్యత వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా బాధ్యత వహించి ఆ పేర్లు గిన పెట్టకపోతే మిమ్మల్ని ఇక్కడ పని చేయకోకుండా తరిమి కొట్టే మాత్రం మేమందరం కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు సంసిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి సోదరులారా, మరి ఈ రోజు ఎందుకంటే కేవలం ఆ 3 అక్షరాల పోవడం అంటే మరి దురదృష్టకరమైనటువంటి మరి పని కాబట్టి దీనిని మనం ఖచ్చితంగా ఏర్పరిచేంత వరకు అందరూ కూడా పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
దొంగతనంగా మీరు ఎక్కడున్నా ఈ రోజు వచ్చి ఆ వైఎస్ఆర్ పేరును ఎంతో వైఎస్ఆర్ ని దేవుళ్ళ కొలిసి ఆ పేరు తీసేసి రైతులు రేపొద్దున మేము చూసుకుంటే అధికారులు తప్పించుకునేది కాదు. 11:30గా వస్తుంది, మేము వస్తున్నామనే ఉద్దేశంతో మీరు తప్పించినట్లున్నారు. దీనికి పరిమాణం తీసుకుంటారు. త్వరగా వైఎస్ఆర్ పేరుని వెంటనే పునరుద్ధరించాలి, లేకపోతే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని మేము రైతులతో రేపొద్దున ధర్నాకి ఏమన్నా మీ మార్కెట్ అధికారులు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళు బాధ్యత వహించాలని కోరుతున్నా.
ఎక్కువ కూడా మున్సిపల్ ఈ యొక్క పరిపాలనలో మార్కెట్ కమిటీ చైర్మన్ గా చేసినటువంటి ఘనత మా పార్టీదే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు దేవేంద్రప్ప గారు, మరి అదే విధంగా చిన్నబాబు గారు, మరి అదే విధంగా ఎస్వీఆర్ మోహన్ గారు, అదే విధంగా మరి భీమలింగప్ప గారు, వీళ్ళంతా పరిపాలన ఉన్నప్పుడు ఎంత బాగుండదో మీ అందరికీ తెలుసు. ఇవాళ నిన్న కాక మొన్న వచ్చినటువంటి ఈ యొక్క పాలక వర్గం వెంటనే కూడా మళ్ళీ ఆ పేరు తొలగించినారంటే ఎంత వీళ్ళకి కక్ష ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. వైఎస్ అవసరమైతే మా మీద దాడి చేయండి, కానీ ఆ విగ్రహాల మీద కాదని చెప్పి కూడా మీ ఎక్కడున్నటువంటి మార్కెట్ మరొకసారి కూడా హెచ్చరిస్తూ ఈ కార్యక్రమం ఉద్దేశించి
రాజశేఖర్ రెడ్డి గారు అంటేనే రాజ్యాంగం, రాజ్యాంగం అంటేనే రాజశేఖర్ రెడ్డి. అలాంటి వారి పేరు తీసేయడము చాలా తప్పు. ఈరోజు సెక్రటరీ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు, అయితే మనకి రాజకీయం సంబంధం లేదు. కేవలం సెక్రటరీ గారు ఎట్లా తీపిచ్చినాడు, అదేమి ఇన్ఫర్మేషన్ లేకున్నట్లు ఎట్లా తీపించావు? నువ్వు ఎంప్లాయ్ కదా, మేము 5 ఏళ్ళు ఉంటాం వెళ్ళిపోతాం, నువ్వు ఎన్నేళ్ళు రిటైర్డ్ అయ్యేంత వరకు నువ్వు ఉండాల్సిందే, ఇట్లా తీసేస్తావు. అట్లా మళ్ళా పెట్టించాలని చెప్పి మాజీ మార్కెట్ చైర్మన్ గా నేను మాట్లాడుతున్నాను. లేదంటే ఎంత దూరమైనా పోతాం దీని గురించి.
గవర్నమెంట్ లో అయితేనేంటి, అలాగే అంతకుముందు ఉన్నటువంటి రాజన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే ఏంటి, మేమందరం ఇక్కడ చైర్మన్లుగా మా జాబ్ నిర్వర్తించాము. ఆ కాలంలో రైతులకు సౌకర్యాల నిమిత్తం ఇక్కడ షెడ్లు కట్టడంలో అయితే ఏంటి, అదే విధంగా భీమలింగప్పన్న గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఇక్కడ డ్రైనేజ్ సమస్య విపరీతంగా ఉండింది. ఆ సమస్య తీర్చడంలో అయితేనేంటి ముందుండి ఇక్కడ ఈ ఏవైతే సదుపాయాలు ఉన్నాయో ఇవన్నీ మన జగనన్న గవర్నమెంట్ లో అలాగే రాజన్న గవర్నమెంట్ లో మనం చేయడం జరిగింది. అయితే వీరు ఒక్కసారి ఇప్పుడు మార్కెట్ యార్డ్ వాళ్ళ కమిటీ, టీడీపీ వాళ్ళ కమిటీ రావడం జరిగింది. వాళ్ళు రావడం వెంటనే మరి ఉద్దేశపూర్వకంగా చేశారో మరి అది యాక్సిడెంటల్ గా జరిగిందో తెలియదు, కానీ అక్కడ పరిస్థితి చూస్తుంటే ఖచ్చితంగా వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఎటువంటి జీవో ఎటువంటి ఆదేశాలు లేకుండా సెక్రటరీ గారి సహకారంతో అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ గారి పేరును తొలగించడం జరిగింది. ఈ మార్కెట్ యార్డ్ ఏదైతే ఉందో అది రైతులకు సంబంధించింది. ఆ రైతులకు దేవుడు ఎవరైతే ఉన్నారో అది వైఎస్ఆర్ గారు. కాబట్టి తప్పకుండా మీరందరూ ఎట్టి పరిస్థితుల్లో అదే ఆ వైఎస్ఆర్ గారి నేమ్ని అక్కడ తిరిగి అక్కడ వేయించాలి. అది వేయించకపోతే తప్పకుండా మా వైఎస్ఆర్ వైసీపీ పార్టీ తరఫున ఈ ఉద్యమం పెద్దగా చేస్తాము. ఇక్కడికి మేము వస్తున్నామని తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఇక్కడ నుంచి వెళ్లిపోయింది. మీకు హెచ్చరిస్తున్నాము, మీరు ఈ టైంలో ఇక్కడ లేకపోవచ్చు, మేము తప్పకుండా మరీ తిరిగి వస్తాము. మేము వచ్చే టైం అక్కడ వైఎస్ఆర్ గారి అక్షరాలు ఉంటే మీరు ఉన్నట్టు, లేదంటే మీ ఇష్టము. మేము ఇక్కడ ధర్నా పెద్దగా చేసి మీ ఉద్యోగాలు కూడా మీకు చేయనీయకుండా చేస్తామని మరొకసారి మీకు హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేసి బీగాలేసి మొత్తం కూడా అందరిని కూడా బయటికి తరిమి మేము వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈడ నిరవధికంగా నిరవధిక చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
మరి వైఎస్ఆర్ గారి పేరును తొలగించడం అంటే చాలా, ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ గారు అంటేనే ఒక దేవుడిగా కొలిచేటువంటి వ్యక్తి పేరుని ఈ రోజు తీసేశారు అంటే వీరు అధికారులు ఏం చేస్తున్నారు? దానికి ఏమైనా రూల్ ఉందా? ప్రభుత్వం మారితే పేర్లు తీసేయాలి అని ఏమైనా రూల్ ఉంటే ముందే చెప్పమనండి. ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా మరి రాజశేఖర్ రెడ్డి గారు పేరు తొలగించడం అన్నది చాలా బాధాకరం. ఆఫీసర్లు కూడా ఈ రోజు మేము ప్రశ్నించడానికి వస్తే మరి వారు ఆ విషయాన్ని తెలుసుకొని ఈ రోజు ఆఫీస్ లో కూడా లేకుండా పోవడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద ఈ రోజుతో ఆపేది ఉండదు. ఖచ్చితంగా ఆ పేర్లు మళ్ళా తిరిగి వైఎస్ఆర్ గారి పేరు బోర్డు మీద పెట్టేంత వరకు కూడా మేమందరం కూడా పోరాడతాము. ఇదేం చిన్న విషయం కాదు. ఏదో చిన్న పిల్లలకి చెప్పినట్టు ఈ రోజు ఆ అంతటి మహానుభావుడి పేరు ఎలా తొలగించాలనిపించింది మీకు? ఎందుకంటే ఈ రోజు రైతులకి ఎవరైనా మంచి చేశారు అంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారు అన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే వైఎస్ఆర్ అంటేనే యువజన శ్రామిక రైతు పార్టీగా ఈ రోజు పార్టీని పెట్టడం జరిగింది. అంతటి గొప్ప వ్యక్తి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి పేరుని తీసేయడం చాలా అంటే చాలా బాధాకరం. ఖచ్చితంగా ఇదేదో చిన్న విషయంగా వారు తీసి పారేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఖచ్చితంగా దీనికి సమాధానం వాళ్ళు చెప్పి తీరాలి. మరి 6వ తేదీన పెద్ద ఎత్తున రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమం చేపడుతున్నాము. ఎందుకంటే రైతులకు జరిగిన అన్యాయం పట్ల ప్రశ్నించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున ఆ రోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. అంతటి లోపల ఈ పేరుని మాత్రం పెట్టకపోతే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా దాని గురించి ఆలోచన చేయాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ర్యాలీగా రావడం, ఇక్కడికి రావడం తెలుసుకొని వాళ్ళు ఇక్కడ 11:30 అయినా కూడా ఇంతవరకు ఆఫీసర్లు మన మార్కెట్ యార్డ్కి ఆఫీస్ రావడం లేదంటే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో మనం గమనించాలి. ఎందుకంటే రైతు బాంధవుడు అంటే రైతులకి ఎవరైనా ఎక్కువ సహాయం చేసినారు అంటే అది ఖచ్చితంగా మన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేది మనకందరికీ తెలుసు. అలాంటి రైతు బాంధవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రెండు అక్షరాలంటే ఆ పార్టీలోనే ఉంది రైతు శ్రామిక పార్టీ. అలాంటి ఆ రైతు పార్టీని గుర్తించి అక్కడ అక్షరాలు తీసేసినారంటే ఎంత దారుణమో మనం ఒకసారి గమనించాలి. ఎందుకంటే రైతులు అంటేనే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటేనే రైతులు. అలాంటి వ్యక్తి ఆ 3 అక్షరాలు తీసేశారు ఉద్దేశంగా అంటే ఒక అక్షరం అయితే ఏదో పడిపోయింది అనుకోవచ్చు. 3 అక్షరాలు తీసేసినారంటే ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఈ అధికారులు మనం గమనించాలి. ఇప్పుడైతే వాళ్ళు మనకి సమాధానం చెప్పకపోయినారంటే ఖచ్చితంగా మళ్ళీ కూడా మనం అంతా మన రైతు సోదరులంతా కలిసి కూడా మరి మన మార్కెట్ యార్డ్కి వచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి కూడా మనం వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు మేమంతా
అన్నా
కూడా పెద్ద ఎత్తున కూడా మా లీడర్స్, మా నాయకులు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి చేసుకొని ఈ లెటర్స్ పోయినాయి.
అవునా, అవునవునవునవునవునా
ఈ లెటర్స్ పోయినాయి. ఈ లెటర్స్ మరి ఏర్పాటు చేస్తారా లేదనేది తెలియజేయాలి మాకు. ఇప్పుడు ఎవరు తీశారు అది?
అన్నా చేస్తాను. హలో,
ఎవరు తీశారా పది లెటర్స్ ని?
అది చైర్మన్ గారు తీసేపిచ్చారన్న. అది జీవో లేదు, జీవోలు ఏం లేవు కదా అనే మాటతో తీసేపిచ్చాడు ఆయన. నేను చూస్తానన్నా, నేను చూసి చేస్తానన్నా.
చైర్మన్ గారు తీయమన్నారు.
నా చైర్మన్ గారు తీసేపిచ్చాను. మేము మాకు తెలియదు అది, చైర్మన్ గారు తీసేశారు అది.
ఏమైనా జీవో ఉందా?
ఆ జీవో గీమో ఏం లేదన్న, అది పెట్టాలంటే కూడా జీవో
తీయడానికి ఏమైనా జీవో ఉందా?
పెట్టేదానికి కూడా జీవో దానికి యాక్చువల్ గా పోతే ఎన్టీఆర్ వైస్ భరోసా ఏమైనా ఉండాలన్నా. జీవోలు గీవోలు ఏం లేవు, ఊరికే రైతు బజార్ అని వచ్చింది. అప్పుడు ఏదో చేసినారు. ఆయన అడిగితే ఆ జీవోలు గీవోలు ఏం లేవు కదా అనే మాట అన్నాడు ఆయన. నేను చూస్తానన్నా, చూసి చేస్తానన్నా.
నువ్వు ఎప్పుడు వస్తావు?
రేపు వస్తానన్నా.
రేపు వస్తే మేము అల్టిమేట్ చేస్తున్నాం. 6వ తారీఖు లోపల మీరు ఆ లెటర్స్ పెట్టుకోకుంటే మొత్తం మీ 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 ఆఫీసును దిగ్బంధం చేస్తాం.
చూస్తామన్నా, చూసి చేస్తామన్నా, అది చేస్తామన్నా, చూస్తామన్నా.
అంటే చైర్మన్ గారు తీసేయమన్నారు కదా,
అదే చైర్మన్ గారు తీసేపిచ్చారన్న అది.
right? Chairman, chairman, market chairman, market chairman, market chairman. కాబట్టి దయచేసి ఇది ఉద్దేశంగా తీశారు కాబట్టి మరి 6వ తారీఖు అన్నప్పుడు మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం అందరూ కూడా మనం ఈ మార్కెట్ యార్డ్ ని మరి దిగ్బంధం చేసే ఏర్పాటు గౌరవ పెద్దలతో అందరూ మాట్లాడి ఈ యొక్క 6వ తారీఖు ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున కూడా మనం అందరూ కూడా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా, ఎందుకంటే క్లియర్ గా సెక్రటరీ గారు చెప్తున్నారు జీవో లేదు, మళ్ళీ పెట్టేటప్పుడు జీవో లేనప్పుడు ఇప్పుడు తీసేదానికి జీవో కూడా లేదు. కాబట్టి మార్కెట్ యార్డ్ చైర్మన్ చాలా చాలా బాధాకరం. ఒక దళితుడై ఉండి, దళితురాలై ఉండి కూడా రాజశేఖర్ రెడ్డి గారి సొమ్ము తిని రాజశేఖర్ రెడ్డి గారి ఆప్యాయతతో మరి అంచెలంచెలుగా ఎదిగినటువంటి ఈ పేద వర్గాల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తిని ఇవాళ కేవలం ఒక దళితురాలు ఈ యొక్క లెటర్స్ తొలగించడం చాలా బాధాకరం. కాబట్టి దయచేసి 6వ తారీఖు లోపల ఆ లెటర్స్ కింద పెట్టుకుపోతే పెద్ద ఎత్తున కూడా మేము న్యాయ పోరాటానికి కూడా సిద్ధమే, అవసరమైతే ఈ యొక్క మార్కెట్ యార్డ్ ని దిగ్బంధం చేయడానికి కూడా సిద్ధమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, మరి మార్కెట్ యార్డ్ కమిటీ మీకు చివరిసారిగా హెచ్చరిస్తున్నాం, 6వ తారీఖులో పెట్టకపోతే మేమంతా కూడా మిమ్మల్ని అందరూ కూడా విధులను నిర్వహించుకోకుండా మిమ్మల్ని అందరూ కూడా తరిమి కొట్టేదానికి మేమంతా కూడా సిద్ధమవుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఏది ఏమైనా కూడా ఇవాళ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున వచ్చినటువంటి నియోజకవర్గం నుండి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, 6వ తారీఖు కూడా పెద్ద ఎత్తున కూడా తరలి రావాలని చెప్పి మీ అందరూ కూడా మరి తెలియజేస్తూ, ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో మరి ముగించుకోవడం జరుగుతుంది.